అనగనగా ఒక అడవిలో ఒక మొసలి, ఒక కోతి ఉండేవారు. నేరేడు చెట్టు పైన కోతి, నేరేడు చెట్టు కిందన ఉన్న చెరువులో మొసలి ఉండేది. కోతికి మొసలికి మంచి స్నేహం కుదిరింది. రోజు కోతి నేరేడు చెట్టు పైన తీపి నేరేడు పళ్ళు తీసి మొసలికి ఇచ్చేది. ఇలా కొన్ని రోజులు వీళ్ళ స్నేహం కొనసాగింది. ఒకరోజు మొసలి భార్య మొసలితో చెప్పింది, నాకు కోతి తలక కలేజా కావాలి అన్నది. సరే అని చెప్పి కోతికి ఒకరోజు భోజనానికి ఆహ్వానం చేసింది మొసలి. సరే అని చెప్పి మొసలి పైన కోతి కూర్చొని భోజనానికి వెళ్తుంది. దారి మధ్యలో అన్నది, నా భార్యకి నీ కలేజా తినాలని ఉందని చెప్పింది. అయితే కోతి తెలివిగా ఆలోచించి చెప్పింది, నా కలేజా నేను చెట్టు పైన ఉంచేసాను అని అన్నది. సరే అని చెప్పి మొసలి మళ్ళీ చెట్టు దగ్గరికి తీసుకువెళ్తుంది. అప్పుడు కోతి వెంటనే చెట్టుపైకి వెక్కి ప్రాణాలని కాపాడుకుంటుంది. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే మీరు మన ఛానల్ని like, share, subscribe చేసుకోండి.